ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి మూడవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి వారిని ఒక అమ్మాయి వెతుక్కుంటూ వస్తుంది. ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, ఆ అమ్మాయి రాక మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలను తీసుకుని వస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే,
ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two.
ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలోనే ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తారు. బంధాలకి అనుబంధాలకి కుంభరాశి వారు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. దీని కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ కుంభరాశి వారికి చిన్న వయసులోనే అవగతమవుతుంది. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. ఆపదల్లో స్నేహితులకి వీరు దేవుడిలాగా కనిపిస్తారు. ఆ విధంగా సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే ఎవరైనా వీరి కళ్ల ముందు బాధపడుతుంటే చూసి తట్టుకోలేరు. కొన్ని కొన్ని సందర్భాల్లో శక్తికి మించిన సహాయాలు సైతం చేస్తూ ఉంటారు. దీని కారణంగా కొన్ని సందర్భాల్లో సొంత వ్యక్తులతో, కుటుంబ సభ్యులతో కూడా వీరికి గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి మూడవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా ఉన్నాయి. అంటే కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఒక అమ్మాయి మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అనే విషయాలు తెలుసుకునే ముందు మిగిలిన అంశాలు వీరికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. వృత్తిరీత్యా మాత్రం కొన్ని సవాళ్లు మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. వృత్తి జీవితంలో మీరు కొన్ని కీలకమైన నిర్ణయాలు ఇదివరకు తీసుకున్నారు. దానికి సంబంధించి మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు ఉండబోతున్నాయి. అయితే మీరు ఏవైతే నిర్ణయాలు తీసుకున్నారో ఆ నిర్ణయాల వల్ల మీకు సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. దీని గురించి మీరు ఆలోచించి కాబట్టి మీరు మీ యొక్క నిర్ణయాలను సరిదిద్దుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీనికి కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు అనేది మీకు లభిస్తుంది. అలాగే వ్యాపారస్తులకి వ్యాపారంలో లాభాలు ఉన్నప్పటికీ కూడా మీరు మీ యొక్క వ్యాపార భాగస్వాములతో కలిసి నూతన వ్యాపార పెట్టుబడుల గురించి ఆలోచన చేస్తారు. అయితే దానికి సంబంధించి మీ మధ్య కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఏదైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీరు చెప్పింది మీ యొక్క భాగస్వామికి నచ్చకపోవచ్చు, వారు చెప్పింది మీకు నచ్చకపోవచ్చు. ఇద్దరు కలిసి కూర్చుని మాట్లాడుకొని భవిష్యత్తు గురించి బాగా ఆలోచించి ఇద్దరూ కలిసి మంచి నిర్ణయం తీసుకోవటం మీకు ఉత్తమమైన ఫలితాలను అందిస్తుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తోటి ఉద్యోగస్తుల్లో ఒకరి నుండి మీకు సంపూర్ణ మద్దతు లభించబోతుంది. చాలా కాలం నుండి ఒక పనిని పెండింగ్ లో పెడుతున్నారు. ఆ పని పూర్తి చేయటంలో ఒక వ్యక్తి యొక్క సహాయ సహకారాలు మీకు కావాలి. అయితే ఎవరి సపోర్ట్ లభించకపోవటం వల్ల ఆ పని మీరు పూర్తి చేయలేకపోతున్నారు. అటువంటి పని పూర్తి చేయటంలో మీకు ఒక వ్యక్తి నుండి ఫుల్ సపోర్ట్ లభించే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు ఉండబోతున్నాయి. అలాగే మీ యొక్క తోటి ఉద్యోగస్తుల్లో మరొకరు మాత్రం మీపైన ఒక కుట్ర చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. పని విషయంలో మీరు ఏదైనా చిన్న పొరపాటు చేసినా కానీ దాన్ని హైలైట్ చేసి పై అధికారుల ముందు అలాగే మీ యొక్క తోటి ఉద్యోగస్తుల ముందు మిమ్మల్ని దోషిగా చిత్రీకరించడానికి వారు ప్రయత్నం చేస్తారు. ఈ అంశంలో తగిన జాగ్రత్త చాలా అవసరమని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం అటువంటి వ్యక్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ పొరపాటు చేసినా కానీ వారికి అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది అనే విషయాన్ని గమనించి ఏ పొరపాటు చేయకుండా జాగ్రత్త పడటం చాలా ఉత్తమం. అలాగే కుంభరాశి వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, అంటే ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో చక్కటి అవకాశం మీ ముందుకు వస్తుంది. అయితే ప్యాకేజ్ విషయంలో, పొజిషన్ విషయంలో మీకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ని అందించకపోవచ్చు. కానీ ఆలోచించి భవిష్యత్తు గురించి చక్కగా ఆలోచించి నిర్ణయం తీసుకోవటం మీకు చాలా ఉత్తమం. ఎందుకంటే కనుక ఈ విధంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవటం వల్లనే మీకు శుభదాయకమైనటువంటి ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ విధంగా మీరు ఆలోచించి తీసుకున్న నిర్ణయం భవిష్యత్తులో మీకు ఖచ్చితంగా అద్భుతమైన అవకాశాలను అందిస్తుంది. అలాగే ఉద్యోగార్థులు అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటం మీకు ఉత్తమమైన ఫలితాలను అందిస్తుంది. విద్యార్థిని విద్యార్థులు చదువుపై ఆసక్తి లేని వారు కూడా ఈ రోజు చక్కగా చదువుకుంటారు. మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి అలాగే ఉపాధ్యాయుల నుండి మీకు ఫుల్ సపోర్ట్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క డౌట్స్ చాలా రోజుల నుండి కొన్ని ఉన్నాయి, వాటిని క్లియర్ చేసుకుందాము అని ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ క్లియర్ చేసుకోలేకపోయారు.
అయితే ఈ రోజు ఏదో ఒక రకంగా ఆ డౌట్స్ క్లియర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో గత కొంతకాలంగా ఇబ్బందులు పడుతున్నారో వారికి కాస్త ఉపశమనం అయితే లభించబోతుంది. మీ యొక్క అనారోగ్య సమస్యలకి పరిష్కార మార్గాలు అన్వేషించబడతాయి. దానికి సంబంధించి మీకు కొంతమంది వ్యక్తులు గైడెన్స్ ని అందించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఏ వైద్యున్ని సంప్రదించాలి అనే దాని గురించి మీకు చక్కటి అవగాహన కలుగుతుంది. అలాగే ఈ యొక్క మార్చి మూడవ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం ఒక అమ్మాయి మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క చిన్ననాటి స్నేహితురాలు కావచ్చు, లేదా దూరపు బంధువు కావచ్చు, లేకపోతే మీకు పరిచయం లేని వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. అంటే ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ నిమిత్తం కానీ లేకపోతే ఇతరత్రా కారణాల వల్ల ఒక అమ్మాయి మాత్రం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆ అమ్మాయి మీ యొక్క లైఫ్లోకి రావటం వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. తనతో మీకు చక్కటి స్నేహబంధం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఏ పని చేస్తున్నా సరే భవిష్యత్తులో తన వల్ల మీకు మంచి ఫలితాలే రాబోతున్నాయి. తన యొక్క గైడెన్స్ మీకు ఎంతగానో ఉపయోగపడబోతుంది. తన యొక్క రాక మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన మార్పులను తీసుకుని రాబోతుంది. అంటే ఒకప్పటి స్నేహితురాలు కావచ్చు, లేదా దూరపు బంధువు కావచ్చు, ఇంకా ఎవరైనా సరే మీ యొక్క లైఫ్లో ఒకప్పుడు ఉండి తర్వాత కమ్యూనికేషన్ మిస్ అయిపోయినటువంటి అమ్మాయి ఎవరైనా సరే, అంటే ఈ కుంభరాశి వ్యక్తులు పురుషులు కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, ఒక అమ్మాయి రాక మాత్రం మీ యొక్క లైఫ్లో కనిపిస్తుంది. తను మీకు చక్కటి స్నేహితురాలుగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తన యొక్క రాక మీ యొక్క జీవితంలో చాలా శుభ పరిణామాలను తీసుకుని వస్తుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే మీ యొక్క జీవితంలో కొన్ని సంఘటనలు కూడా మిమ్మల్ని ఆశ్చర్యపరిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే పోలీసులతో వాగ్వాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. అనవసరమైన గొడవలకి ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే మీకు పరిచయం ఉన్నటువంటి వ్యక్తి కోసం అనవసరమైన గొడవల్లో తలదూర్చి మీరు ఇక్కట్లను కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ఆర్థిక పురోగతి కోసం ఆదాయ మార్గాలు అన్వేషించడంలో మీరు కనుక విఫలమవుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆదాయ మార్గాలను కూడా మీరు అన్వేషించగలుగుతారు. ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు కూడా మెండుగా మీకు ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు భగవానుణ్ణి ఆరాధించడం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా మీరు ఖచ్చితంగా చూస్తారు. ఆర్థిక పురోగతి కోసం ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. అలాగే పేదలకు గొడుగులు, పాదరక్షలు దానం చేయండి. అద్భుతమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే మీ యొక్క జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కోసం మీరు గణపతిని ఆరాధించడం కూడా మీకు శ్రేయస్కరమనే చెప్పుకోవాలి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. ఒక అమ్మాయి రాక కూడా కనిపిస్తుంది. ఆ అమ్మాయి మీ యొక్క జీవితంలో చక్కటి స్నేహితురాలిగా మారుతుంది. తన వల్ల మీ యొక్క జీవితంలో చాలా మంచి మార్పులు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించడం ద్వారా కూడా కుంభరాశి వ్యక్తులు అద్భుతమైన ఫలితాలను, అద్భుతమైన విజయాలను సొంతం చేసుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.